గత రెండు రోజుల నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వల్ల తాండూరు మున్సిపల్ పరిధి పాత తాండూరులో ఓ ఇల్లు కూలిపోయింది. పాత తాండూరు గడి ప్రాంతానికి చెందిన తిమ్మప్ప అనే వ్యక్తి ఇల్లు శిథిలావస్థకు చేరింది. వర్షాలు కురుస్తుండటంతో ఇల్లు వెనుక భాగం కూలిపోయింది. ఈ సమయంలో అక్కడ ఎవరూ లేకపోవడంతో ఎలాంటి ప్రమాదం జరగలేదు. ఈ విషయం తెలుసుకున్న మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి సంఘటన స్థలానికి చేరుకుని పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ప్రజలు శిథిలావస్థలో ఉన్న ఇండ్లలో ఉండరాదని, సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని సూచించారు. అనంతరం ఎవరికీ ఇబ్బంది కలగకుండా ఉండేందుకు శిథిలావస్థకు చేరుకున్న ఇంటిని జేసీబీతో కూల్చేశారు. కమిషనర్ వెంట మున్సిపల్ డీఈఓ, టౌన్ ప్లానింగ్ సిబ్బంది, శానిటేషన్ సిబ్బంది ఉన్నారు.
ఫస్ట్ అక్కడ గుంజుకున్నాక లోపలికి ఇట్లా ఫస్ట్ మీదకి పోయి ఇట్లా.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.